వెంకవేనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజనేపతే దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే.
सा नो मन्द्रेशमूर्धन्దుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతో.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ.
హృద్యాస్మహవజైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నోऽस्तु అనురాధారవిషా వర్ధయంతः శతం జీవేమ శరదः సవీరాः త్రీణి త్రీణి why దేవానాం వృద్ధాని త్రీణి చందా త్రీణి సమరాని త్రయ ఇమే లోకాः హృద్యామేవ తద్వీర్య ఏషు లోకేషు వృతతిష్టతి. వామదక్షిణహస్తాభ్యాం దక్షిణోత్తరకలశం యుగపద్గృహీత్వా వృద్ధిం భవో బ్రువంతు. వృద్ధ్యతామృద్ధిः సమృద్ధిः పురుషత సంపూర్ణమస్తు. ఇష్టసంపదస్తు సర్వసంపదస్తు. కలశం పైకెత్తి ఇష్టసంపదస్తు సర్వసంపదస్తు భగవాన్ వాస్తోష్పతి ప్రయతావతి భవంతో బ్రువంతు. భగవాన్ వాస్తోష్పతి ప్రజయతాం. చెంబు తీసేసి ఆ విధంగా కళ్యాణం అంతా కూడా సంకల్ప ప్రారంభమైపోయింది. మొట్టమొదటి యొక్క గణపతి అనుగ్రహం కోసం గణాధిపతి పూజ ముగించుకున్నాము. ఆ తర్వాత స్థల శుద్ధి కావాలి కాబట్టి, స్థలం శుద్ధి కావాలంటే మనం స్నానం చేస్తే శరీర శుద్ధి.